నమస్తే, welcome to RP7 TV news. భైంసాలో జరిగిన ఓ ఘటనలో 307 సెక్షన్ కింద అక్రమంగా ఆదిలాబాద్ జిల్లా జైల్లో రిమాండ్ చేయబడిన 23 మంది హనుమాన్ మాలాధార స్వాములను ములకద్లో కలిసి వారిని పరామర్శించిన బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వరరెడ్డి, ఎమ్మెల్యేలు రామారావు పటేల్, పాయల్ శంకర్, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
శాంతియుతంగా ప్రజాస్వామ్య పద్ధతిలో నిరసన తెలపడానికి వచ్చినటువంటి భైంసా పట్టణానికి చెందినటువంటి కొంత యువతని కేవలం ఒక వర్గం వాళ్ళు వెనుక నుంచి చేసినటువంటి టమాటాలని వీళ్ళే వేసినట్టు చిత్రీకరణ చేసి వీళ్ళు నిరసన తెలిపొద్దు అని చెప్పేసి అక్కడ స్థానిక అడిషనల్ ఎస్పీ గారు రిక్వెస్ట్ చేసిన తర్వాత కూడా వీళ్ళు నిరసన తెలిపినందుకు కక్ష సాధింపు చర్యగా జపమాల మాత్రమే చేతిలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి భక్తుల మీద 307 సెక్షన్ కింద అటెంప్ట్ టు మర్డర్ సెక్షన్ల కింద వీళ్ళని అరెస్ట్ చేయడం ఈ రాష్ట్రంలో మాత్రమే ఇది చెల్లుతుంది. ఈరోజు బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని అపహరణ చేస్తూ అసలు 307 సెక్షన్కి విలువ లేనట్టుగా ఇష్టానుసారంగా ఎవరి మీద పడితే వాళ్ళ మీద 307 ప్రయోగం చేయడం ఇది చట్ట విరుద్ధం, అప్రజాస్వామ్యం తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఇప్పుడే మిత్రులు చెప్పినట్టుగా స్థానిక ఎమ్మెల్యే గారు పాయల్ శంకర్ గారు మరియు రామారావు పటేల్ గారు చెప్పినట్టుగా ఆంజనేయ స్వామి భక్తులు ఏ రకంగా గుడ్లు కొట్టినారో, టమాటాలు కొట్టినారో ఒకవేళ వీడియోలు ఉంటే మీరు చూపించాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. ఒకవేళ టమాటాలు కొట్టినా కూడా అది 307 కింద వస్తుందా, అది వర్తిస్తుందా? మరి ఎందుకు 307 ఈరోజు పెట్టిందంటే కేవలం ఈ ఎన్నికల సమయంలో యాక్టివ్గా ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తల్ని మీరు ఏదో ఒక రకంగా బైండ్ అవుట్ చేయడం, జైల్లో పెట్టి వారు స్థానికంగా పని చేయకుండా చేయాలని అక్కడ ఏదో ఒక రకంగా మరి భారతీయ జనతా పార్టీని మరి సపరేట్ చేయడానికి చేసినటువంటి చర్యగా మేము భావిస్తూ ఉన్నాం. టీఆర్ఎస్ నాయకుడి మీద జరిగినటువంటి నిరసనకి కాంగ్రెస్ ప్రభుత్వం 307 సెక్షన్ పెట్టడం ద్వారా ఈరోజు టీఆర్ఎస్కి మరియు కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి అనుబంధం మరొక్కసారి బయటపడ్డది. వీరిద్దరూ కలిసి ఏదో ఒక రకంగా భారతీయ జనతా పార్టీని అడ్డుకోవడానికి చేస్తున్నటువంటి ఒక నాటకంగా ఇది బయటపడుతున్నది. మరి ఈరోజు 307 సెక్షన్ పెట్టినటువంటి అధికారి మీద వెంటనే చర్య తీసుకోవాలి, దీని మీద పూర్తి విచారణ జరపాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఈ ప్రభుత్వం కావాలని కక్షపూరితమైనటువంటి రాజకీయ లబ్ధి కోసం చేసినటువంటి ఒక చర్య, ఒక పిరికి పంద చర్యగా మేము భావిస్తూ ఉన్నాం. ఒక వర్గానికి చెందినటువంటి మరి వ్యక్తుల్ని ఈ రకంగా హిందూ సమాజానికి చెందినటువంటి యువకుల్ని మాలలో ఉన్నటువంటి యువకుల్ని, దీక్షలో ఉన్నటువంటి యువకుల్ని, చిన్న పిల్లల్ని, 18-20 సంవత్సరాల పిల్లల్ని ఆ ప్రాంతంలో లేకుండా ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళని, గుడిలో ఉన్నటువంటి వాళ్ళందరినీ తీసుకొచ్చి 23 మందిని జమ చేసి 23 మందిని ఒకేసారి భారతీయ జనతా పార్టీ సింపథైజర్స్ని యాక్టివ్గా పనిచేసేటువంటి కార్యకర్తలు ఈ రకంగా మీరు జైలుకి పంపి మీకు ఉన్నటువంటి మీ బుద్ధిని, మీ నిజ స్వరూపాన్ని బయట పెట్టించుకున్నారు. ఈరోజు ఒక వర్గాన్ని మెప్పు పొందడం కోసం, ఒక వర్గంకి మెప్పు పొందడం కోసం మాత్రమే మీరు ఈ చర్య చేస్తున్నట్టుగా మేము భావిస్తూ ఉన్నాం. మీరు ఎన్ని రకాలుగా మా నాయకుల్ని, కార్యకర్తల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసినా ఆదిలాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో రేపు జరిగే ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతోటి మేము ఇక్కడ కాషాయ జెండా ఎగరబోతున్నాం, భారతీయ జనతా పార్టీని గెలిపించబోతున్నాం అని కూడా తెలియజేస్తూ, మరి ఈ అంశం మీద కూడా రేపు బెయిల్ వచ్చిన తర్వాత, ఎన్నికలైన తర్వాత ఈ అంశాన్ని ముఖ్యమంత్రితో నేరుగా మాట్లాడడమే కాకుండా రేపు అసెంబ్లీలో కూడా ఈ రకంగా కక్ష సాధింపు చర్యలు, ఒక వర్గం మీద జరుగుతున్నటువంటి దాడుల మీద మేము ఖచ్చితంగా నిరసన తెలపబోతున్నామని తెలియజేస్తా ఉన్నాం. Thank you.
ఇప్పుడు దాడులు చేసిన వాళ్ళ మీద కేసులు పెట్టలేదు సార్. ఆ టమాటాలు ఇచ్చిన వాళ్ళ మీద వదిలేసిర్రా పోలీసులు?
వాళ్ళు అదే ఒక వర్గంకి చెందిన వ్యక్తి, వాస్తవంగా టమాటాలు కొట్టిన వ్యక్తి ఆయననే. మరి ఆయన దగ్గర నుంచే వీళ్ళు ఒక కంప్లైంట్ తీసుకొని ఆయనకే దెబ్బ తగిలినట్టుగా చిత్రీకరణ చేసి ఆ వర్గానికి చెందిన వ్యక్తి దగ్గర తీసుకున్న కంప్లైంట్ ద్వారా వీళ్ళ మీద 307 పెట్టిండు. మరి 23 మంది నిజంగా కూడా కత్తులు కట్టర్లతోటి, 307 సెక్షన్ అంటే కత్తులు కట్టర్లతోటి చంపాలన్న ఒక ఇంటెన్షన్ తోటి పోయి కొట్టినప్పుడే అది వర్తిస్తుంది. అంటే ఒక్క వ్యక్తి మీద 27 మంది కత్తులు కట్టాలు తీసుకొని పోయిన తర్వాత బతుకుతాడా మనిషి? ఈ రకంగా వీళ్ళు ఎంత 307 అపాయాలను చేస్తూ ఉన్నారో, ఏ రకంగా దుర్వినియోగం చేస్తూ ఉన్నారో దీన్ని బట్టి దయచేసి మీ ద్వారా నేను ఈ సమాజానికి నేను తెలియజేస్తా ఉన్నాను.
బీఆర్ఎస్.